స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you so much. Sir, ఈ ప్రపంచంలో మన ఇద్దరమే ఉండాలి, ఇలానే ఉండిపోవాలి. నేను, ఇలా అంటే ఎప్పటికీ డ్యాన్స్ చేస్తూ ఉండాలని ఉందా? అప్పుడు సరు, మొద్దు, ఇలానే అంటే ఎప్పటికీ నీ కౌగిలలో బందీగా ఉండిపోవాలని ఉంది అని అర్థం. అప్పుడు నేను, అవును, ఇంత తీయగా మాట్లాడటం ఎప్పుడు నేర్చావు? మా అత్తగారు నువ్వు పుట్టగానే పాలు పట్టడం మానేసి తేనె పట్టిందా మరి? ఇంత తీయగా ఉంటే చీమలు పట్టేస్తాయి, జాగ్రత్త మా, మళ్ళీ నీకోసం లక్షణ రేఖ కొనాలి నేను. అప్పుడు సరు, నీ మొహం, నువ్వే కదా నన్ను పట్టిన గండు చీమవి, నువ్వు ఉంటే చాలు, నా తోడుగా ఏ రేఖ అవసరం లేదు. తన కళ్ళల్లోకి మరువు చూశావు. నాలో నేను మురిసి గట్టిగా అరిచేశాను. ప్రపంచానికి జయం చిన్న ఆనందంతో యాహూ. తను కూడా అరిచింది. కానీ తను అరిచింది నన్ను ఎందుకు అలా పిచ్చి పట్టినట్లులా గట్టిగా అరుస్తున్నావని. నేను, అవును, నాకు పిచ్చే, నువ్వంటే పిచ్చి పట్టింది. సరు, అవునా, అయితే చెప్పా, పెళ్ళయ్యాక కూడా నేను ఇలానే ప్రేమిస్తావా ఇంత పిచ్చిగా? నేను, అవును, పెళ్ళయ్యాక ఇంతకన్నా పిచ్చిగా ప్రేమిస్తాం. సరు, ఇంతకన్నా అంటే? నేను, అంటే ఏమని చెప్పను, నాకు సిగ్గేస్తుంది. సరు, ఏరా నీకు సిగ్గా? అంత సిగ్గుపడేవాడివి ఇక నాతో కాపురం ఏం చేస్తావు? నేను, లేదురా, నేను ఇంకా బాగా చూసుకుంటా, నిన్ను నాలో దాచేసుకుంటా, నువ్వు ఎటూ తిప్పిపోకుండా, నా భయం నిన్ను ఎక్కడ పోగొట్టుకుంటానో అని. సరు, ఆహో, ఇంకా చెప్పు, ఇంకా ఇంకా చెప్పాలి. నేను, చెబుతాను కానీ నవ్వకూడదు. సరు, చెప్పు బావా అంటూ నా కళ్ళల్లోకి చూస్తూ తను నన్ను దగ్గరకు తీసుకుంది. నేను, నిన్ను నా ఒళ్ళో పెట్టుకుని లాలించాలని, నీకు జడేసి పూలు పెట్టి కళ్ళకి కాటుక పెట్టి నిన్ను అందంగా ముస్తాబు చేసి అలంకరించాలని, నిన్ను నా ఒళ్ళో కూర్చోబెట్టుకొని గోరుముద్దలు చేసి చందమామని చూపిస్తూ అమ్మతో ముద్దు, మా అమ్మతో ముద్దు, నాన్నతో ముద్దు అంటూ నీకు అన్నం తినిపించాలని, నీకు నిద్రొస్తే నిన్ను నా గుండెల్లో మీద హత్తుకొని లాలిపాట పాడాలని, నువ్వు నిద్రలోకి జారేప్పుడు నిన్ను చూడాలని, నువ్వంటే చాలా ఇష్టంగా నిన్ను చేసుకున్నాక నాకు అమ్మవైన నా అమ్మవైన నువ్వే మా అమ్మకి రెస్పెక్ట్ ఇస్తావో నీకు అంతే రెస్పెక్ట్ ఇస్తాను. పెళ్ళయ్యాక పెళ్ళయిపోయింది కదా ఇంకేంటి అని నువ్వు ఎప్పుడూ తక్కువ చేసి చూడను, మాట్లాడను. నిజం నీకు కళ్ళల్లో నొప్పితే కాళ్ళు కూడా నొక్కుతా, అంత పిచ్చి నువ్వంటే. నాతో పాప పుడితే తనని ఎలా ఎలా సాకుతానో నిన్ను అలానే చూసుకుంటాను. నువ్వు నాకు ఎప్పటికీ పసిపాపవే. నీతో కలిసి అల్లరి చేయాలని, నీతో కలిసి ఆడుకోవాలని ఉంది. ఇలా అంటూ తన చేతిని దగ్గరికి తీసుకుని మనసుకి హత్తుకున్నాను.
మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెబుతాను. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you so much.